శ్రీ శ్రీనివాస గానామృతంలో శ్రీనివాసుడు లక్ష్మీదేవికి, పద్మావతికి, వకుళామాతకు తన హృదయమందు స్థానములు కల్పించినారు. తొండమాను చక్రవర్తి ద్వారా ఆలయమును కట్టించుకొనుట కూడా విన్నాము. స్వామి అలా శిలారూపము పొందిన తర్వాత బ్రహ్మోత్సవాలు మొదలైనవి. ఆ బ్రహ్మోత్సవాలు మొదట ఎవరు జరిపారు అన్నది ఈ భాగంలో విందాము. నేను ఈ భాగము వినిపించేటప్పుడు వాడపల్లి ఏడువారాల వాడపల్లిలో బ్రహ్మోత్సవములు జరుగుచున్నవి. నేను పాడే ఈ బ్రహ్మోత్సవముల భాగము ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి అర్పితము. శ్రీ వెంకటేశ్వర గానామృతాన్ని రాసిన వారు ఎవరు అన్నది కూడా ఈ భాగంలో విందాము. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. 66వ భాగము బ్రహ్మోత్సవములు. బ్రహ్మదేవుడే తిరుమలగిరికి భక్తితో స్వామిని చూడగవచ్చే. శ్రీనివాసునికి ఉత్సవములే చేయగా ఆజ్ఞను గైకొనియే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఆశ్వయుజ శుక్ల పాడ్యమి అంకురార్పణ చేసెనుగా. ధ్వజారోహణము శేషవాహనము గజవాహనము జరిపించెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. సింహవాహనము ముత్యపు పందిరి మురిపెముగానే జరిగెనుగా. కల్పవృక్ష వాహనమెంతో కమనీయముగా జరిపించెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. సర్వభూపాల వాహనమెంతో రమణీయముగా జరిగెనుగా. మోహిని అవతారమెత్తిన స్వామి మురిపెముగానే ఊరేగెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. హనుమసేమను అందిన స్వామి గరుడ వాహనమెక్కెనుగా. సూర్యప్రభ చంద్రప్రభ సేవలు అన్నీ గైకొనియే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. అశ్వవాహనమెక్కిన స్వామి ఆనందమునే పొందెనుగా. నిండుగా ఉన్న రథమును ఎక్కి పురవీధులలో తిరిగెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
బంగారు రవ్వల పల్లకి నెక్కి దర్శనమిచ్చెను పరమాత్మ. 9 రోజులు ఉత్సవములే సందడిగానే జరిగెనుగా. వెంకటేశుని చరితము వింటి పాపములన్నీ తొలగు కదా. పూలతో ఉయ్యాల కట్టిన స్వామికి ఊయల సేవ చేసెనుగా. ఇరువురి సతులతో శ్రీనివాసుడు వయ్యారముగా ఊగెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. పుష్కరిణి తీర్థములోన అవవృద్ధ స్థానము ఆచరించే బ్రహ్మదేవుడే చేసిన సేవలు బ్రహ్మోత్సవముగా ప్రసిద్ధికెక్కే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. వేల కొలది భక్తులు వచ్చి స్వామి కృపకు పాత్రులు కాగా కలియుగమందున వైకుంఠమనుచు గోవిందుని నామస్మరణము చేసే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఎన్నో వింతలు ఎన్నో లీలలు స్వామి చూపెను భక్తులకు. ఏడు కొండల వెంకటేశుడు పిలిచిన పలికే పావన చరితుడు. ఎన్నో వింతలు ఎన్నో లీలలు స్వామి చూపెను భక్తులకు. ఏడు కొండల వెంకటేశుడు పిలిచిన పలికే పావన చరితుడు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ.
శ్రీ వెంకటేశ్వర గానామృతాన్ని వ్రాసిన వారెవరో ఈ భాగంలో వినండి.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. నీ పదదాసి బాలారత్నం హృదయము నుండి పూచిన పుష్పం. నీ పదదాసి బాలారత్నం హృదయము నుండి పూచిన పుష్పం. అక్షర రూపం దాల్చిన వెంటనే గానామృతమై నిలచెనుగా. అక్షర రూపం దాల్చిన వెంటనే గానామృతమై నిలచెనుగా. వెంకటేశుని చరితము వింటి పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా, మనసే పరవశముందు కదా. స్వామి గానామృతము గానము చేసిన భక్తురాలి విన్నపము, గానములో నా లోపములున్నా క్షమింపమనుచు కోరెదను.
స్వామి క్షమింపమంటూ కోరెదను. నీ కరుణా కటాక్షములు ఎల్లవేళలా మాపై చూపుము. స్వామి నీ కరుణా కటాక్షములు ఎల్లవేళలా మాపై చూపుము.